షాద్నగర్ మున్సిపల్ ఎన్నికల్లో 22వ వార్డులో దూసుకుపోతున్న ఉంగరం. షాద్నగర్ మున్సిపల్ ఎన్నికల విస్తృత ప్రచారంలో 22వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి నల్లమోని భిక్షపతి కోడలు రాధికా ముదిరాజ్. ఉంగరం గుర్తు ఓటు వేయండి, వార్డు అభివృద్ధికి కృషి చేస్తా. నల్లమోని రాధికా ముదిరాజ్. షాద్నగర్ లో దూసుకుపోతున్న ఉంగరం గుర్తు. 22వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి నల్లమోని భిక్షపతి కోడలు నల్లమోని రాధికా ముదిరాజ్ విస్తృత ప్రచారంలో దూసుకుపోతున్నారు. శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లమోని రాధిక ముదిరాజ్ మాట్లాడుతూ తమ గెలుపు కేవలం ప్రజల సంక్షేమం కోసం మాత్రమేనని, తమని వార్డు ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి రంగంలో తీర్చిదిద్దుతానని అన్నారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తమను గెలిపించాలని వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మంచి కోసం ఒక్క అడుగు ముందుకు వేసి 22వ వార్డు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మన వార్డు అభివృద్ధికి శ్రీకారం చుట్టేలా ఓటర్ మహానీయులు ఆశీర్వదించాలని నల్లమోని రాధిక ముదిరాజ్ పేర్కొన్నారు.
నేను రాధిక అనగా నల్లమోని భిక్షపతి గారి కోడలు రాధిక, 22వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. మాది ఉంగరం గుర్తు. ప్రజలందరూ ఉంగరం గుర్తుకే ఓటు వేసి గెలిపించగలరని భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాను. ఇది మా గెలుపు కేవలము అధికారం కోసమే కాదు, ప్రజల క్షేమం కోసము, అభివృద్ధి కోసము తప్పక సహకరించి గెలిపించగలరని కోరుతున్నాను.